B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండల జనసేన పార్టీ సంస్థాగత ఎన్నికలు నిన్న ఘనంగా నిర్వహించారు.
జనసేన పార్టీ గొల్లప్రోలు మండలం ఇన్ఛార్జిగా దుర్గాడ గ్రామానికి చెందిన సాయి ప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు జ్యోతుల శ్రీనివాస్ గెలుపొందారు. మండల వైస్ ఇన్ఛార్జిగా వన్నెపూడి గ్రామానికి చెందిన పాలిశెట్టి తమ్మారావు గెలుపొందారు. ఇరువురిని పార్టీ నాయకులు, కార్యకర్తలు అభినందించారు. ఈ సందర్భంగా మండల్ ఇన్ఛార్జ్ జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, జనసేన పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రామ్ తల్లూరికి కృతజ్ఞతలు తెలియజేశారు. గొల్లప్రోలు పట్టణం ఇన్ఛార్జిగా మామిడాల సూరిబాబు మొగిలిరాజా నాయుడుపై ఎనభై ఏడు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈ సందర్భంగా మాధురి విద్యాలయం కరస్పాండెంట్ కడారి తమ్మయ్య నాయుడు మీడియాతో మాట్లాడుతూ గొల్లప్రోలు పట్టణంలో ఇరవై వార్డులకు పద్దెనిమిది వార్డులు ఏకగ్రీవంగా గెలుపొందారని, పార్టీ చాలా బలంగా ఉందని తెలిపారు. స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బసా చిట్టిబాబు, బలిరెడ్డి గంగబాబు, తూరి శ్రీనివాస్, పదమూడవ వార్డు ఇన్ఛార్జ్ గండే కిరణ్ తదితరులు పాల్గొన్నారు. కొత్తపల్లి మండలం అధ్యక్ష పదవికి ఎన్నిక శుక్రవారం నిర్వహించకపోవడంతో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. ఒక వర్గానికి చెందిన వారు ఎన్నికలు జరపాలంటూ ఆందోళనకు దిగారు. దీనిపై శనివారం ఉదయం మండల అధ్యక్ష ఎన్నిక నిర్వహించారు. నిఖిల్ పై రావు అక్షయ్ భారీ మెజారిటీతో గెలుపొందారు. దీంతో అక్షయ్ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అత్యధికంగా చేరుకుని అభినందనలు తెలియజేశారు.
రండి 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 రండి.